Hi friends, welcome to Archana's Kammani Ruchulu. ఇదేంటి అనుకుంటున్నారా? మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది. మామిడికాయ చిత్రాన్నం, అలాగే వంకాయ కర్రీ. ఇందులోకి కర్రీ అయితేనే సూపర్ టేస్టీగా ఉంటుంది. తిన్నారంటే మాత్రం అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. చిత్రాన్నంలో కంపల్సరిగా ప్రతి పండుగకి ఈ కర్రీ చేస్తాం మేము. అది ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఒక మిక్సర్ జార్ తీసుకున్నాను, ఎందుకంటే అదిగోండి కొబ్బరి తురుము కొన్ని చూసారు కదా ఎన్ని ముక్కలు వేసానో, ఒక 7 ఉంటాయి అంతే. పచ్చి కొబ్బరి అనే లేదు, ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. మీకు ఏది దగ్గరలో ఉంటే దాన్ని వేసుకోవచ్చు అనమాట. తర్వాత కొత్తిమీర అయిపోయిందని కొద్దిగా ఉంటే కొద్దిగా వేసాను, ఇంకొంచెం ఉన్నా మీరు వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక 4 టమాటాలు బాగా వాష్ చేసుకొని నీట్గా కట్ చేసి పెట్టుకోండి. చిన్న అల్లం ముక్క, తర్వాత 2 చెక్క, 2 లవంగాలు, హాఫ్ ఇంచు చెక్క మిక్సీ పట్టిద్దామన్నీ. చూసారా ఫైన్ పేస్ట్ అయిపోయింది కదా, ఇలా ఉంటే సరిపోద్ది. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేయండి, అప్పుడు గ్రేవీ మనకి చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుందాము. వేడెక్కింది, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం అందులోకి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ గరిటెతో ఒక 2 గరిటెలు వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. శనగపప్పు వేస్తే వేయచ్చు, లేకుంటే లేదండి. వేయకున్నా బాగుంటుంది, వేసినా బాగుంటుంది. అలాగే అవి చిట్టపట అన్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేద్దాము. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగనివ్వండి. ఇది మేము పండగలప్పుడు చేసుకుంటాము ఈ వంకాయ కర్రీని. పండగలు వచ్చినాయంటే మాత్రం ఇది కంపల్సరీగా ఉండాల్సిందే. అలాగే కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి ఒకసారి కలిపేసుకుందాము. నా వంటలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ కొట్టండి. నేను లైక్ కొడితే నేను కూడా సంతోషిస్తాను. లైక్ కొట్టడం మర్చిపోతున్నారు అందరూ. అవి బాగా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, అది మొత్తం అందులో వేసేసి మసాలా అంతా పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. చిత్రాన్నంది లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, లేకుంటే మా ఛానల్లో ఉంటుంది, చూడండి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా.
బాగా ఫ్రై అయింది కదా, చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చింది. బాగా ఫ్రై అయిన తర్వాత ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, కారం మీకు రుచికి తగినంతగా వేసుకోండి. మా కారం పొడి చాలా కారం ఉంది, అందుకని కొంచెం తక్కువ వేస్తున్నాం అన్నమాట. జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసి బాగా కలిపేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వంకాయ ముక్కలు వేసేద్దాం. వంకాయ, ఉర్లగడ్డ రెండు వేసానండి. ఆలు ముక్కలు, వంకాయ ముక్కలు రెండు కలిపి వేస్తాము. మునక్కాయలు ఉన్నాయి తెలుసు కదా, మునక్కాయలు అంటే మునక్కాయలు ఉన్నా కూడా ఇందులోకి వేసుకోవచ్చు, ఇంకా చాలా బాగా ఉంటుంది అనమాట టేస్ట్ మాత్రం. బాగా ఒకసారి కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు మసాలాతో పాటు వాటిని మగ్గనిచ్చి తర్వాత ప్రాసెస్ చేసేద్దాం. వాటర్ వేసేద్దామండి. ఇప్పుడు వాటర్ వేసేస్తే మనము వంకాయ మునిగేదాకా కొంచెం వాటర్ వేసేసుకోండి. ఒక 2 విజిల్స్ పెట్టేస్తే సరిపోద్ది మనకి, అంతే. సాల్ట్ వేయాలి కదా, సాల్ట్ మర్చిపోతున్నారా? అలాగే సాల్ట్ వేసేసేయండి. నేను చెప్పే వాటిలో ఏదైనా అర్థం కాకపోయినా ఏమైనా తప్పు ఉన్నా కొంచెం చెప్పండి ప్లీజ్. అలాగే లైక్ కొట్టడం మర్చిపోకండి. ఒక లైక్ని నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే కస్తూరి మేతి, కస్తూరి మేతి లేకపోతే మెంతాకు ఉంటుంది కదా, దాన్నైనా పచ్చి మెంతాకైనా కొంచెం కట్ చేసుకొని వాష్ చేసుకొని ఇలా పైన వేసేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేద్దాం. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మెంతి కూర వేసామంటే మసాలా కర్రీలోకి ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. అందరికీ కస్తూరి మేతి దొరకాలంటే ఇప్పుడైతే అందరికీ దొరుకుతుంది అనుకోండి. ఒకవేళ సపోజ్ దొరకనప్పుడు ఇలా మెంతి కూర వేసేసేయండి, టేస్ట్ అద్దరిపోద్ది. చూసారా, అయిపోయింది 2 విజిల్స్. చూడండి బాగా ఉడికిపోయింది, దగ్గరగా వచ్చేసింది కదా. చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు లాస్ట్లో చిన్న మంట మీద పెట్టాను, ఇంకా నేను ఆఫ్ చేయలేదు. నువ్వులు ఉంటాయి చూసారా, నువ్వులని పౌడర్ చేసి పెట్టుకున్నాను నేను, ఫ్రై చేసి. ఆ నువ్వుల పొడిని కొంచెం అలా పైన చల్లేసి ఒక హాఫ్ టీ స్పూన్ అంతే, నేను కొంచెం చేసా కాబట్టి half tea spoon 1 tea spoon దాకా వేసుకోవచ్చు కర్రీని బట్టి. ఒక కాల్ కేజీ వంకాయలకి 1 టీ స్పూన్ సరిపోతుంది. కాల్ కేజీ అంటే 250 గ్రామ్స్. దానికి ఒక్కసారి మనం అలా ఉడుకుతున్నప్పుడు అది పౌడర్ వేసాం కదా నువ్వుల పొడి, ఆ పొడిని ఒకసారి కలుపుకొని బాగా ఉడికేటప్పుడు స్టవ్ కట్టేసి బౌల్లోకి తీసేసుకుందాం.
ఒకసారి టేస్ట్ చేస్తారంటే చపాతీలోకి బాగుంటుంది. ముద్ద తెలుసు కదా మీకు, రాగి ముద్ద. రాగి ముద్దలో కూడా సూపర్గా ఉంటుంది. జొన్న రొట్టె, దోశలో కూడా తినచ్చు దీన్ని, అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చట్నీలు ఇవేనా అండి? ఇలా ట్రై చేయండి ఒకసారి. Thank you so much. Like కొట్టడం.